మూసే నిర్వాసితులను అనాథలను చేయబోమన్నారు సీఎం రేవంత్ రెడ్డి మాజీ కేంద్ర మంత్రి జి వెంకటస్వామి జయంతి కార్యక్రమంలో మాట్లాడిన ఆయన మూసే నిర్వాసితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు బఫర్ జోన్ లో ఇళ్లు ఉన్న వాళ్లకు కూడా ప్రత్యామ్నాయం చూపిస్తామని హామీ ఇచ్చారు ఫామ్ హౌస్లను కాపాడుకునేందుకే కొందరు పేదలను రెచ్చగొడుతున్నారని ప్రత్యామ్నాయం అడిగితే చెప్పరని విమర్శించారు తప్పకుండా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది మూసి రివర్ బెడ్ లో ఉన్న కష్టాలలో ఇక్కడికి వచ్చి ఆ మూసి ముడికిలో దోమలకు అక్కడుండే కాలుష్యమైన వాతావరణంలో కూడా ఉంటున్నారు నివసిస్తున్నారు అంటే నిజంగా వాళ్ళు అత్యంత నిరుపేదలు ఏ ఆదరణ లేక ఏం చేయాలో తెలియకనే వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులున్న వాళ్ళు కాదు వాళ్ళ పేద వాళ్ళు అందుకే మూసి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకు కానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది పేదలకు నిల్వ నీడనివ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్న కాకా వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది వాళ్ళు వీళ్ళు వచ్చి మాటలు చెప్పిన వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికి మిమ్మల్ని ముసుగుగా రక్షణ కవచంగా వాడుకుంటున్నారు తప్ప మీ ప్రయోజనం కోసం కాదు